Hi friends, welcome to NAATUVYDHYAM. ఈరోజు మనం అధిక వేడి వల్ల చాలా మంది కూడా రతిలో చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అధిక వేడికి రతికి సంబంధం ఏంటి అంటే ఉంటుంది. వేడి అధికమైనప్పుడు నరాల బలహీనతలు అనేటివి ఏర్పడుతూ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే అంగం సరిగ్గా గట్టిపడకపోవడం, పడిన వేడి వల్ల ఎక్కువసేపు నిలబడకపోవడము, ఎదుటి వాళ్ళలో కూడా ఆ వేడి తత్వం అనేది కలగడం వల్ల సరైనటువంటి భావప్రాప్తి కలగకపోవడము, అంతేకాకుండా హెడేక్, నోటి ద్వారా వేడి శ్వాస, ఇలా చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటుంటారు. కాబట్టి అధిక వేడి ఉన్న వాళ్ళలో సహజంగా ఈ సమస్యలు కూడా తలెత్తుతాయి. అంటే మీరు ఒకవేళ రతిలో విఫలమవుతున్నారు అంటే అందులో అధిక వేడి వల్ల కూడా మీకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి ఈ అధిక వేడిని తగ్గించుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇలాంటి సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నట్లంటే అధిక వేడి వల్ల కూడా మీకు దీనివల్ల ఇబ్బందులు, ఇది స్త్రీ పురుషుల్లో ఇద్దరిలో కూడా ఉండవచ్చు ఈ అధిక వేడి అని. కొంతమంది కలయిక సందర్భాలలో ఎక్కువగా వేడి వల్ల కూడా కురుపులు, పుండ్లు జననాంగాల వద్ద అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అలా కూడా చేస్తున్నప్పుడు మంట ద్వారా మంట పుట్టడము, నొప్పి కలగడము, ఇలాంటి సందర్భాలు కూడా చాలా మందికి ఉన్నాయి. కాబట్టి ఇలా కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ అధిక వేడిని తగ్గించుకునే కొన్ని చిట్కాలు, కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్ చెప్తాను. వీటిని మీరు క్రమం తప్పకుండా వాడుకున్నట్లయితే ఈ అధిక వేడి అనేది క్రమక్రమంగా దీని వల్లనే కాకుండా మీరు అంటే కేవలం ఈ సమస్యలే కాకుండా ఇంకా చాలా సమస్యలు కూడా క్యూర్ అవుతాయి అధిక వేడి వల్ల. సో ఈ వేడి తగ్గించే కొన్ని చిట్కాలు చెప్తాను నేను. ముఖ్యంగా శీతాకాలంలో వచ్చే సీతాఫలాలు. సీతాఫలాలు అనేటివి క్రమం తప్పకుండా రెండు నెలల పాటు నేను చెప్పినట్టు చేస్తే మీకు వన్ ఇయర్ దాకా వేడి అనేది రాదు. దీని యొక్క సీతాఫలం లోపల మనకు గుజ్జు ఉంటుంది కదా, తెల్లటి గుజ్జు, ఆ గుజ్జును పాలలో కలుపుకొని కొద్దిగా కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు ఒక గ్లాస్ మోతాదులో జ్యూస్ లాగా తీసుకుంటూ ఉండాలి. ఇది మీకు ఒక వన్ ఇయర్ దాకా శరీరానికి వేడిని రాకుండా, అందుకనే ఏ సీజన్లో వచ్చిన పండ్లు ఆ సీజన్లో తినాలి అని చెప్తూ ఉంటారు. ఓకేనా? సో వన్ ఇయర్ దాకా మీకు వేడికి రాకుండా ఈ చిట్కా అనేది చేస్తుంది. ఇకపోతే ఆయుధం వచ్చేసి అతి మధురం, సుగంధి పాల చూర్ణం, అతి మధురం చూర్ణం కానివ్వండి, లేదా గుల్కంద అని లభిస్తుందండి. ఈ గుల్కంద కూడా శరీరానికి వేడి తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీటిని ఎప్పుడైనా సరే కండ చక్కెర కలుపుకొని తీసుకున్నట్లయితే ప్రయోజనం అనేది అధికంగా ఉంటుంది. చక్కెర వేరండి, కండ చక్కెర వేరు. చక్కెర అనేది వేడి తత్వం కలిగిస్తుంది, కండ చక్కెర అనేది శరీరానికి చల్లగా కలిగిస్తుంది. మీరు పాలలో కానివ్వండి, టీలో కూడా ఈ కండ చక్కెర కలుపుకొని కూడా తీసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి నష్టం ఉండదు. ఇక అవి పోతే జనరల్ గా మనం వాడే దాంట్లో వాటరు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, సబ్జా గింజలు ఇలాంటివి అధికంగా తీసుకున్నట్లయితే కనుక ఎక్కువగా మూత్రం అనేది మనం విసర్జించినట్లయితే శరీరంలో వేడి అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల కేవలం రతి సమస్యలే కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలు కూడా దీని ద్వారా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. అధిక వేడి వల్ల హెయిర్ ఫాల్ అవుతుంటుంది, ముఖం నలుపెక్కుతుంటుంది, కళ్ళ కింద నల్లటి చారలు రావడం జరుగుతూ ఉంటుంది, నోట్లో అల్సర్ పొక్కులు, వేడి పొక్కులు రావడం జరుగుతుంది, గొంతు మంట, కడుపులో మంట, మూత్రనాళం దగ్గర మంట, అరచేతులు అరికాళ్ళు మంటలు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు, ఒకటి కాదు రెండండి. అది తల నుంచి మొదలెడితే అరిపాదం దాకా చాలా రకాలైనటువంటి సమస్యల్ని అది క్రియేట్ చేస్తుంది వేడి అనేది. అంతేకాకుండా ఆయుర్వేదంలో చంద్ర ప్రభావటి అనే కొన్ని మాత్రలు లభిస్తాయండి. ఇది క్రమం తప్పకుండా ఉదయం ఒకటి, రాత్రి ఒకటి, మూడు నెలల పాటు తీసుకున్నట్లయితే శరీరంలో ఉన్నటువంటి పూర్తి వేడిని తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా శరీరంలో అధిక వేడిని మనం క్రమక్రమంగా తప్పించుకొని దాని నుంచి వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనం తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.